Welcome to Baamma Patashala. ఈరోజు మనం healthy అండ్ tasty సింపుల్గా అయిపోయే మిల్లెట్స్ చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ చపాతీ వెయిట్ లాస్కి, అలానే డయాబెటిక్ పేషెంట్స్కి అండ్ హెల్త్ అందరికీ బాగుండాలి కదా, ఈ చపాతీ అందరు ప్రిపేర్ చేసుకున్న చాలా మంచిది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా జొన్నలు, రాగులు, సజ్జలు, కొర్రలు, అండు కొర్రలు ఇలాంటి చిరుధాన్యాలు తీసుకొని మిల్లుకు పట్టించుకొని జల్లెడ పట్టుకొని ఇలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. దాన్ని ఒక టూ త్రీ కప్స్ పిండిని తీసుకొని ఒక బౌల్లోకి ఆ పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పిండిలో జిగురు ఉండదు కాబట్టి ఎన్ని నీళ్లు పోసి కలిపినా అది విడిపోతూనే ఉంటుంది. చూసారా, ఇలా విడిపోతుంది. కాబట్టి ఈ పిండిలోకి కొంచెం గోధుమ పిండి, సుమారుగా వన్ కప్పు గోధుమ పిండి తీసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని వాటర్తోనే కాకుండా పెరుగు, ఫ్రెష్ పెరుగు కానీ పుల్లటి పెరుగు కానీ దా వాటితో అయినా కలిపి కాసేపు నానిన తర్వాత వాడుకుంటే చాలా మంచిది. అప్పటికప్పుడు వాడుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి. కాసేపు నానిన తర్వాత ఇలా మరలా పిండిని మెత్తగా ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా చపాతీలు ప్రిపేర్ అవుతాయి. పిండిని బాగా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. సుమారుగా గంట అయినా పర్వాలేదు. ఎంత ఎక్కువగా నానితే అంత బాగా చపాతీలు వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. పిండి కలిపే విధానంలోనే మనం ఎంత బాగా పిండి కలిపితే అంత బాగా చపాతీలు ప్రిపేర్ అవుతాయి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మరలా మూత కాసేపటి తర్వాత మూత తీసి బాగా చపాతీలు కలుపుకొని చపాతీ పీట మీద పొడి పిండి జల్లుకొని, పొడిపిండి గోధుమ పిండి తీసుకున్నాను. చిన్న ముద్దలుగా చేసిన పిండిని తీసుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీని సమానంగా ఒత్తుకోవాలి, లేదా ఎక్కువ తక్కువలు ఉంటే గనక అతుక్కుపోయి విడిపోతుంది, చిరిగిపోయినట్టు అవుతుంది, చపాతీలు సరిగ్గా రావు. కాబట్టి చపాతీని మొత్తం ఈవెన్గా ప్రిపేర్ చేసుకోవాలి.
చపాతీ ప్రిపేర్ అయిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇదిగో చపాతీ ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు ప్యాన్ స్టవ్ పైన అట్ల పెనం పెట్టుకొని నెయ్యి వేసి, నేను నెయ్యి వేసాను, మీకు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుందని నెయ్యి వేసుకున్నాను. వేసి వేడయిన తర్వాత చపాతీ కూడా వేసి కొంచెం మళ్ళీ నెయ్యి వేసుకున్నాను. వేసి బాగా కాల్చుకోవాలి. చిన్న మంట మీద చాలా టైం పడుతుంది, సుమారుగా ఒక ఐదు నిమిషాలైనా పడుతుంది. బాగా సన్నని మంట పైన బాగా కాల్చుకోవాలి. అప్పుడు ఇవి క్రిస్పీగా అలానే చాలా tasty గా వస్తాయి. ఇవి వెయిట్ లాస్కి మంచిది అండ్ షుగర్ పేషెంట్లకి మంచిది, హెల్త్ బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా చాలా మంచిది ఇవి. ఇవి ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేస్తారని, అలానే మరెన్నో వీడియోస్ కోసం మీ బామ్మ పాఠశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదిగోండి చపాతీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, బాగా కాలిందో. ఈ చపాతీలో మనం ఏ కూర ప్రిపేర్ చేసుకున్న ఆ కూరతో సర్వ్ చేసేసుకోవచ్చు. చపాతీ రెడీ అయిపోయింది, బాగా కాలింది కదా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Thank you for watching.